గుట్టుగా కుడిగట్టు శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్లో పనుల్లో ఏపీ దూకుడుతనం. కేఆర్ఎంబి అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండానే కొత్త లైనింగ్ పనులు ఏపీ తీరుపై అభ్యంతరం తెలుపుతూ కేఆర్ఎంబికి తెలంగాణ సర్కార్ లేఖ. జీబీ లింక్ పనులపైన మళ్ళీ ఫిర్యాదు, కృష్ణా జలాల తరలింపును ఆపని ఏపీ. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించి మరి తెలంగాణలో ఉన్నటువంటి నీటి సంపదను కూడా ఆంధ్రాకు తరలించే ప్రయత్నంలో భాగంగా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ, తెలంగాణకు సంబంధించిన కాంగ్రెస్ పార్టీ విఫలమవుతుంది అన్నట్టు కూడా అనేక సందర్భాల్లో మనకు బయటపడ్డది. ఇక మరి కాంగ్రెస్ ప్రభుత్వం సంబంధించిన నేతలే వీళ్ళే వాళ్ళు వాళ్ళను ఏంటంటే పంపిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నీటి సంపదను కూడా అటు పంపిస్తున్నారా, లేకపోతే వాళ్ళే కావాలని లోపలికి వస్తున్నారా? ఒకవేళ లోపలికి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఏదైతే సిఆర్పి బలగాలు కూడా మన రాష్ట్ర సరిహద్దుల్లో కృష్ణా జిల్లాలో లోపలికి రావడం కూడా శోచనీయంగా మారింది. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇంత విఫలమవుతుంది? గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు వాటి మీద పోరాడినాయి, నీటి సంపద మీద కావచ్చు, నీటి కేటాయింపుల మీద కావచ్చు, చాలా వరకు పోరాడినాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పూర్తి మొత్తంలో అంత ఎందుకు పోరాటం చేయలేకపోతుంది? అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి వీళ్ళు తొత్తులుగా పనిచేస్తున్నారా? ఒకసారి ప్రజలు కూడా దీని మీద కూడా ఆలో ఆలోచించాలి. ఎందుకంటే కృష్ణా జలాలు ఏవైతున్నాయో అవి నీటి సంపద, మన నీటి సంపద వాళ్ళు దోచుకెళ్తే మనకు కరువు కాటకాలు ఏర్పడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని మీద మరి స్పందించాలి. ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి కొన్ని చర్యలు చేస్తే బాగుంటుందని చెప్తున్నాం.